ఉసిరి గొప్పదన సంగతి తెలుసు, అలాగే జీలకర్ర కూడా గొప్పదన సంగతి తెలుసు. మరి ఈ రెండింటిని కంబైన్ చేస్తే ఇంకా గొప్పగా ఔషధంలాగా పనిచేస్తాయి. ఇంతకీ ఎలాంటి సమస్యలు తగ్గించుకోవచ్చు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఉసిరి అలాగే జీలకర్ర ఈ నీళ్లు బరువుని ఎలా తగ్గిస్తాయి? అసలు రహస్యం ఏమిటి? మీ కాలేయాన్ని పూర్తిగా శుభ్రం చేసి శక్తివంతం చేసే ఈ సులభమైనటువంటి మార్గం ఏమిటి? షుగర్ అదుపులో ఉంచుకోవటానికి, ఇమ్యూనిటీని పెంచుకోవటానికి తాగాల్సిన ఈ మృత సంజీవిని ఏది? చర్మం కాంతివంతంగా మారి మొటిమలు మచ్చలు తగ్గటానికి ఈ డ్రింక్ ఎలా పనిచేస్తుంది? ఈ కీలకమైన అంశాల్ని, రహస్యాల్ని బాగా లోతుగా కూలంకషంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ మురళీ మనోహర్. ఈ వీడియోలో చాలా అమేజింగ్ విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఉదయాన్నే ఉసిరి అలాగే జీలకర్ర ఈ నీళ్లు తాగితే ఏం జరుగుతుంది, ఎలాంటి అద్భుతాలు జరుగుతాయి, ఇది మనం వరుసగా ఈ వీడియోలో తెలుసుకుందాం. చూడండి, ప్రతి నలుగురిలో ఒకళ్ళు ఎదుర్కొంటున్న ఈ తీవ్రమైనటువంటి సమస్య స్థూలకాయం. కానీ ఒక చిన్న కాంబినేషన్తో, చిన్న చిట్కాతోటి మీ శరీరంలో ఉండే అధిక కొవ్వుని సులభంగా కరిగించుకోవచ్చు. అదేంటి అని మీరు ఆశ్చర్యపోతున్నారా? ఉదయాన్నే కేవలం ఉసిరి జీలకర్ర కలిపినటువంటి నీళ్ళని తాగటం ద్వారా అద్భుతమైన మార్పుల్ని మీరు సాధించవచ్చు. ఆధునిక ఆహారపు అలవాట్లు, ఒత్తిడితో కూడినటువంటి జీవన శైలి కారణంగా మన ఆరోగ్యం చాలా త్వరగా దెబ్బతింటూ ఉంది. దీనికి సరైన పరిష్కారం మన ప్రాచీన ఆయుర్వేదంలోనే ఉంది. ఇది భారతదేశంలోని సామాన్యం నుంచి నిపుణుల వరకు అందరూ కూడా ఆచరించదగినటువంటి ఒక సంపూర్ణమైన ఆరోగ్య రహస్యం. ఈ డ్రింక్ కేవలం బరువును తగ్గించడానికే కాదండి, కాలేయాన్ని శుభ్రం చేయడానికి, రోగనిరోధక శక్తిని పెంచడానికి కూడా అద్భుతంగా ఇది పనిచేస్తుంది. రోజువారీగా ఈ ayurveda పానీయాన్ని తీసుకోవటం ద్వారా మీరు డయాబెటీస్, ఇతర జీర్ణ సమస్యలను సులభంగా అదుపులో ఉంచుకోవచ్చు. ఉసిరి జీలకర్ర కలిపి తీసుకునేటువంటి ఈ పద్ధతి మన ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఈ వీడియోలో ఈ ఉసిరి జీలకర్ర నీళ్ళని ప్రతిరోజు తీసుకోవటం వల్ల కలిగేటువంటి అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాన్ని, వాటి వెనుకున్న శాస్త్రీయ కారణాన్ని మనం తెలుసుకోబోతున్నాం. దీన్ని ఉపయోగించేటువంటి సరైన మార్గాన్ని కూడా మనం తెలుసుకోబోతున్నాం. ఇక వివరాల్లోకి వెళ్దాం. మెయిన్గా బరువు కంట్రోల్కి ఇది ఉపయోగపడుతుంది. మీరు బరువులో మీకు ఒకవేళ ఒబేసిటీ ఉండి ఆ బరువు అనేది అదుపులో ఉంచుకోవాలనుకుంటే, పెరగకుండా ఉండాలనుకుంటే ప్రతి ఉదయం ఖాళీ కడుపుతోటి ఒక కప్పు అంటే సుమారుగా 100 to 150 మిల్లీలీటర్లు ఈ ఉసిరి జీలకర్ర నీళ్ళని తీసుకోవాలి. జీలకర్ర నీళ్లు మీ శరీరంలో ఉండేటువంటి జీవక్రియ రేటుని వేగవంతం చేస్తాయి. దీంతో క్యాలరీల ఖర్చు అనేది పెరిగిపోయి, అంటే మీరు ఎక్కువగా ఖర్చు చేయగలుగుతారు, కొవ్వు సులభంగా కరిగిపోతుంది. దీంతో మీరు ఆరోగ్యంగా బరువుని తగ్గొచ్చు. ఎందుకంటే ఈ జీలకర్ర ప్రత్యేకత ఏమిటి, థైమాల్ లాంటి కొన్ని సమ్మేళనాలు ఉంటాయి. ఇవి డైజెస్టివ్ ఎంజైమ్స్ని అంటే జీర్ణ ఎంజైమ్ని ఉత్తేజపరుస్తాయి. ఇది మెరుగైనటువంటి జీర్ణక్రియకి అంటే బెటర్ డైజెషన్కి, అలాగే శక్తి వినియోగానికి దారితీస్తుంది. ఉసిరిలో ఉండేటటువంటి ఆ ఫైబర్ ఆకలిని కంట్రోల్ చేస్తూ అనవసరమైన ఆహారం తీసుకోకుండా కాపాడుతుంది.
ఇంకొక అద్భుతమైన విషయం, కాలేయం దీంతో క్లీన్ అవుతుంది. ఇది ఒక అమేజింగ్ విషయం. మీ కాలేయం ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతిరోజు ఉదయాన్నే తాజా ఉసిరి జీలకర్ర నానబెట్టినటువంటి నీళ్ళని తాగండి. ఉసిరి జీలకర్ర రెండూ కూడా శరీరంలో ఉండే టాక్సిన్స్ని బయటికి పంపేటటువంటి అద్భుతమైన శక్తిని కలిగి ఉంటాయి. దీంతో అమేజింగ్ రిజల్ట్ ఉంటుంది. రోజు ఈ నీరు తాగితే కాలేయం శుభ్రపడుతుంది, లివర్ పనితీరు మెరుగుపడుతుంది. ఎందుకంటే జీలకర్రలో యాంటాక్సిడెంట్ గుణాలు ఉంటాయి. ఇది ఆ కాలేయపు కణాలని కాపాడుతుంది, నష్టం జరగకుండా కాపాడుతుంది. ఉసిరిలో ఉండేటువంటి వైటమిన్ సి కాలేయపు కణాలని స్ట్రెంథన్ చేస్తుంది, విష పదార్థాలని బయటికి పంపించేస్తుంది, వ్యర్థాలని సమర్థవంతంగా బయటికి పంపడానికి సహాయపడుతుంది. అన్నిటికీ మించి ఒక ఆసక్తికరమైన విషయం ఉంది. ఈ నీళ్లతోటి షుగర్ కూడా అదుపులో ఉంటుంది. ఇది ఒక అమేజింగ్ విషయం. షుగర్ వ్యాధి ఉన్నప్పుడు, డయాబెటీస్ రాకుండా కాపాడుకోవాలనుకున్నప్పుడు తప్పకుండా ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతోటి ఈ ఉసిరి జీలకర్ర నీళ్లు తాగాలి. దీని ద్వారా రక్తంలో ఉండేటువంటి చక్కెర స్థాయిలు అదుపులో ఉంటాయి. అంతేకాదు, భవిష్యత్తులో డయాబెటీస్ని ప్రివెంట్ చేయడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఉసిరిలో యాంటాక్సిడెంట్ ఉంటాయి, ఇన్సులిన్ సున్నితత్వాన్ని మెరుగుపరుస్తాయి, సెన్సిటివిటీని ఇంప్రూవ్ చేస్తాయి. శరీరంలో ఉండేటువంటి గ్లూకోజ్ వినియోగాన్ని క్రమబద్ధీకరించడానికి జీలకర్ర కూడా బాగా ఉపయోగపడుతుంది. దీంతో ఈ రక్తంలో చక్కెర స్థాయిలు పెరగకుండా చూసుకోవచ్చు. అందుకే మించి ఇమ్యూనిటీని పెంచుకోవటానికి ఈ కాంబినేషన్ ఉపయోగపడుతుంది. శరీరంలో రోగనిరోధక శక్తి అంటే ఇమ్యూనిటీ పెంచుకోవాలంటే ఉదయాన్నే ఈ నీళ్ళని తప్పకుండా తాగాలి. ఉసిరిలో వైటమిన్ సి, శక్తివంతమైన యాంటాక్సిడెంట్లు ఎక్కువ మొత్తాల్లో ఉంటాయి. ఈ నీళ్ళని తాగటం వల్ల ఇమ్యూనిటీ బలంగా మారుతుంది. దీంతో అనేక రకాల ఇన్ఫెక్షన్స్, జబ్బులు రాకుండా మనం కాపాడుకోవచ్చు. ఎందుకంటే విటమిన్ సి శరీరంలో తెల్ల రక్త కణాల ఉత్పత్తిని పెంచి రోగనిరోధక వ్యవస్థని బలపరుస్తుంది. జీలకర్రలోనేమో యాంటీమైక్రోబియల్ గుణాలు ఉంటాయి కాబట్టి సూక్ష్మజీవుల సంక్రమణని నిరోధించడానికి ఇది సహాయపడుతుంది. ఇంకొక అమేజింగ్ విషయం, చర్మం కాంతివంతం అవుతుంది. ఇది ఒక ఆసక్తికరమైన విషయం. మీ చర్మం కాంతివంతంగా ఆరోగ్యంగా కనిపించాలంటే ఉసిరి జీలకర్ర నీళ్ళని ప్రతిరోజు క్రమం తప్పకుండా తాగండి. ఉసిరిలో ఉండేటువంటి పోషకాలు రక్తాన్ని శుద్ధి చేస్తాయి. దీని ద్వారా చర్మం పైన మొటిమలు, మచ్చలు తగ్గిపోయి స్కిన్ గ్లో అనేది అద్భుతంగా పెరుగుతుంది. ఈ రక్తాన్ని శుద్ధి చేయడం ద్వారా టాక్సిన్స్ తొలగిపోతాయి. ఇదొక ఆసక్తికరమైన విషయం. ఇది ఆ మొటిమల లాంటి చర్మ సమస్యలను తగ్గిస్తుంది. అన్నిటికీ మించి ఉసిరి ఏం చేస్తుంది? కొల్లాజెన్ ఉత్పత్తికి సహాయపడి చర్మాన్ని బిగుతుగా మారుస్తుంది. ఇంకొక అద్భుతమైన విషయం ఒకటి చెప్పాలి మీకు. ఎనర్జీని కూడా దీంతో పెంచుకోవచ్చు. మీ శరీరంలో శక్తి స్థాయిలు పెంచుకోవాలంటే ఉదయం లేవగానే ఈ అద్భుతమైన పానీయాన్ని తాగటం అలవాటు చేసుకోండి. ఉసిరిలో ఉండేటువంటి వైటమిన్ సి ఆ శక్తి లెవెల్స్ని పెంచుతుంది. మీరు ఆరోగ్యంగా దీంతో ఉండొచ్చు. ఉదయం ఈ నీళ్లు తాగటం ద్వారా రోజంతా చాలా ఉల్లాసంగా, చురుగ్గా మీరు ఉంటారు. ఉసిరిలో ఉన్న పోషకాలు, ఖనిజాలు శరీరాన్ని ఉత్తేజపరిచి అలసటను తగ్గిస్తాయి. ఇది సహజ సిద్ధమైనటువంటి ఒక శక్తి బూస్టర్గా పనిచేస్తూ రోజంతా ఉత్సాహాన్ని ఇస్తుంది. ఇంతేనా? ఇంకొక అతి ముఖ్యమైన విషయం మీకు చెప్పాలి.
జీర్ణశక్తికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది పానీయం అనేది. అంటే జీర్ణశక్తిని బలంగా మార్చుకోవటానికి ఉదయాన్నే ఈ నీళ్లు తాగటం అనేది ఒక సులభమైనటువంటి మార్గం. ఉసిరి జీలకర్ర నీళ్లు తాగటం వల్ల పేగులు శుభ్రపడతాయి, జీర్ణక్రియ శక్తివంతంగా మారుతుంది. అజీర్తి, కడుపుబ్బరింపు, మలబద్ధకం లాంటి సమస్యలు కూడా చాలా వరకు దీంతో తగ్గుతాయి. ఎందుకంటే జీలకర్రలో థైమాల్ ఉంటుంది. ఉండటం వల్ల ఈ జీర్ణరసాల తాలూకు ఉత్పత్తి అనేది పెరుగుతుంది. ఉసిరిలో ఫైబరు జీర్ణక్రియని సక్రమంగా ఉంచడానికి సహాయపడుతుంది, మలబద్ధకం తగ్గడానికి కూడా సహాయపడుతుంది. ఇంకొక ఆసక్తికరమైన విషయం మీకు చెప్పాలి, కీళ్ళ నొప్పులు. ఈ కీళ్ళ నొప్పులను కూడా దీంతో తగ్గించుకోవచ్చు. కీళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళు ఆ వాపు ఇలాంటివి ఉన్నప్పుడు తప్పకుండా ఈ డ్రింక్ని రోజువారీ ఆహారంలో భాగం చేసుకోవాలి. జీలకర్రలో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇది శరీరంలో ఉండేటువంటి వాపుని, నొప్పిని తగ్గించడానికి సహాయపడుతుంది. దీంతో కీళ్ళ నొప్పులు తగ్గిపోతాయి. ఎందుకంటే జీలకర్రలో ఉండేటువంటి ఆ క్రియాశీలక సమ్మేళనాలు శరీరంలో మంట అంటే వాపుని కలిగించే ఎంజైమ్లు అడ్డుకుంటాయి. ఉసిరి కూడా నొప్పి నివారణలో పరోక్షంగా సహాయపడుతుంది. ఆయుర్వేదంలో జీలకర్రని ఈ శోధహార ఔషధం కింద చెప్తాము. అలాగే ఉసిరినేమో ఒక మంచి జీవనీయం కింద చెప్తాం. కాబట్టి కాంబినేషను బాగా ఉపయోగపడుతుంది. అయితే చాలామందికి ఒక డౌట్ వస్తూ ఉంటుంది, అంత బాగానే ఉంది కాంబినేషన్ సరే, మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని. అంటే దీన్ని ఈ తయారీ విధానం, అలాగే మోతాదు, ఇంకా వాడకం, ఇది తెలుసుకోవడం అవసరం. ముందుగా ఒక తాజా ఉసిరికాయని తీసుకోండి, ముక్కల కింద కట్ చేయండి. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్లు పోసి అందులో ఉసిరి ముక్కలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి రాత్రంతా నానబెట్టండి. ఉదయం ఈ నీళ్ళని చిన్న మంట పైన సుమారు 5 నుంచి 7 నిమిషాలు మరిగించండి. పొడపోసుకొని ఖాళీ కడుపుతోటి తాగేయండి, సరిపోతుంది. రోజు ఉదయం 100 to 150 millilitres ఈ డ్రింక్ని తాగి మీరు తర్వాత ఎక్సర్సైజ్ చేసుకుంటుంటే దీని వల్ల కలిగేటువంటి అద్భుతమైన లాభాలని మీరు చూస్తారు. ముగింపుగా ఒక ముఖ్యమైన విషయం మీకు మనవి చేయాలి. ఉసిరి జీలకర్ర నీళ్లు కేవలం ఒక సాధారణ గృహ చిట్కా కాదు. ఇది మన శరీరంలో ఉండేటువంటి అనేక వ్యవస్థలను శుభ్రపరిచేటువంటి, సుసంపన్నం చేసేటువంటి సంపూర్ణ ayurveda ఔషధం. ఇది బరువు నియంత్రణ నుంచి రోగనిరోధక శక్తిని పెంచడం వరకు, షుగర్ నియంత్రణ నుంచి కాలేయం శుద్ధి వరకు అద్భుతమైనటువంటి ప్రయోజనాన్ని మీకు అందిస్తుంది. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది, మనం జాగ్రత్తగా కాపాడుకోవాలంతే. దీన్ని గుర్తుంచుకొని రోజువారీ జీవితంలో సరైన ఆరోగ్య నియమాలు పాటిస్తే మన ఆరోగ్యం పదిలంగా ఉంటుంది. ఈ ఉసిరి జీలకర్ర నీళ్ళని ప్రతిరోజు తీసుకోవటం ద్వారా మీ ఆరోగ్యం, శ్రేయస్సు ఒక కొత్త మార్గాన్ని తీసుకుంటాయి. ఈ నూతన సంవత్సరం మీరు హెల్తీగా, హ్యాపీగా ఉండగలుగుతారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతో ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ మీరు క్లిక్ చేస్తే ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తాలూకు పర్పస్ సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆరోగ్యం అన్న మన అభిలాష, మన ఆకాంక్ష నెరవేరుతాయి. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.